అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. అందరికీ ఆ పరమశివుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మహాకుంభమేళ గత నలభై ఐదు రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి మహాకుంభమేళ మహాశివరాత్రి తర్వాత ముగియనున్నది. నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళ త్రివేణి సంఘాన్ని దర్శించుకోవటం నిజంగా మన అదృష్టం. మా ఫ్యామిలీ వారంతా మహాకుంభమేళాని దర్శించుకొని ఆ తరువాత కాశీ విశ్వనాథుణ్ణి, గంగామాతని దర్శించుకొని అటు నుండి శ్రీరాముడి పుట్టినిల్లు అయినటువంటి అయోధ్య బాలరాముడి ఆలయానికి బయలుదేరి అక్కడ ఆ శ్రీరాముడి ఆశీర్వాదాలు తీసుకున్నారు. మరి ఆ దశరథ కుమారుడు శ్రీరాముని పుట్టినటువంటి అయోధ్య నగరాన్ని దర్శించుకున్నాక జనకుని కూతురు సీతమ్మ తల్లి పుట్టినటువంటి పుణ్యభూమిని చూడటానికి అతి సుందరమైనటువంటి ప్రదేశం, ప్రకృతికి మారుపేరైనటువంటి నేపాల్కి బయలుదేరారు. మరి అయోధ్య నుండి నేపాల్కి ఎలా వెళ్ళాలి, అక్కడ రూల్స్ ఏంటి, మనం అక్కడ ఎన్ని రోజులు స్టే చేయొచ్చు, అక్కడ కరెన్సీ మన డబ్బులు ఎంత డిఫరెన్స్ ఉంటుంది, వీడియోలో మీకు అన్నీ తెలియజేస్తాము. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేపాల్కి ఎంటర్ అయ్యే ముందు వెహికల్స్ అన్నీ ఆపి చెకింగ్ చేసి పంపిస్తారు. నేపాల్లో చూడవలసిన ప్లేసెస్, ఆలయాలు చాలా ఉన్నాయండి. ఇక్కడ కూడా ట్రాఫిక్ జామ్ చాలానే ఉంది. అలాగే ఇక్కడ వాళ్ళ కరెన్సీ మన కరెన్సీ వేరవ్వడంతో డబ్బులు కూడా ఎక్స్చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
నేపాల్ ఎంట్రన్స్.
నేపాల్లోకి ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. బార్డర్, మన ఇండియా బార్డర్ నుంచి అది చూడండి గేటు, అది నేపాల్ బార్డర్ గేట్. అది చూడండి, కరెన్సీ ఎక్స్చేంజ్ అయింది ఇప్పుడే. ఇంతకుముందే కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకున్నాం టూ థౌజండ్ రూపీస్ది. ఇక్కడ నుంచి మనము
Continue straight to stay on Asian Highway forty-two.
Asian highway forty two అంట ఇది. ఇది చూడండి, ఇది ఎట్లా ఉంది, ఎంత బాగుంది చూడండి గేటు. బార్డర్ బార్డర్ గేట్ ఇది. ఇక్కడ పర్మిట్ అవుతుంది బండిది.
Continue for one kilometer.
ఇలా భారతదేశపు సరిహద్దుల నుండి నేపాల్కి వెళ్లే ముందు అక్కడైతే మన దేశపు జెండా, నేపాల్ దేశపు జెండా రెండూ కనిపిస్తాయి.
అలాగే ఇక్కడ నేపాల్ భారతదేశం చేయి కలుపుతున్నట్టు ఫ్రెండ్లీ స్టాచ్యూ ఉంది. ఇలా మన దేశం నుండి నేపాల్ దేశంలోకి ఎంటర్ అవ్వగానే మనకి ఒక చెకింగ్ ఉంటుంది. అలాగే మనం ఇక్కడ ఎన్ని రోజులు స్టే చేయాలి అనుకుంటున్నామో అన్ని రోజుల పర్మిషన్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. అలాగే ఇక్కడ డబ్బులు కూడా వాళ్ళు ఎక్స్చేంజ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మనం తీసుకున్న టైం కంటే టెన్ మినిట్స్ లేట్ అయినా వాళ్ళు స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటారు. అలాగే ఫోర్ టైమ్స్ ఎక్కువ పెనాల్టీ కట్టవలసి ఉంటుంది. ఇక్కడైతే నేపాల్ దేశం యొక్క ఆఫీస్ ఉంది. సో ఇక్కడే మనం అన్నీ కన్ఫర్మ్ చేసుకొని మన డేట్స్, మన కరెన్సీ అన్నీ కన్ఫర్మ్ చేసుకొని నేపాల్లోకి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది.
చూడండి, ఎంక్వైరీ ఇక్కడ enquiry checking permit, vehicle permit చేయాలి. కార్ తీసుకెళ్తే ఒక రోజుకి ఫోర్ ఫిఫ్టీ లాగా తీసుకున్నాడు మా దగ్గర. Indian currency four fifty rupees, నే అదే నేపాల్ కరెన్సీ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ లాగా వీళ్ళు ఛార్జ్ చేస్తారు. మేము త్రీ డేస్వి పర్మిట్ తీసుకున్నాము, త్రీ డేస్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి మేము పర్మిట్ ఒక్కరోజు పెనాల్టీ పడుతుందంట ఒక్కరోజు లేట్ అయినా కూడా. అందుకనే మేము టూ డేస్ అనుకున్నాం ఫస్ట్. లేదు వాళ్ళు morning ten to evening ten వరకు, ఒకవేళ టెన్ దాటితే దానికి ఫోర్ ఇంతలు ఫోర్ టైమ్స్ పెనాల్టీ వేస్తారంట. అందుకని చెప్పి ఒక రోజు ఎక్కువ ఉంటే బాగుంటుందని చెప్పి ఘాట్లు ఘాట్ కొద్ది ఘాట్ సెక్షన్ ఉంటుంది కదా, లో స్లోగా వెళ్ళాల్సి వస్తుంది బండి. వచ్చేటప్పుడు కూడా స్లోగా రావాలి. వాళ్ళు ఏమన్నారంటే మీరు ఒకవేళ ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు లేట్ అయినా కూడా ఇక్కడికి బార్డర్, మన ఇండియా బార్డర్ క్రాస్ అయిపోవాలి. ఆ పెనాల్టీ లేట్ అయితే ఒకవేళ మీకు పెనాల్టీ ఛార్జ్ పడుతుంది అని చెప్పి చెప్పింది. అందుకనే మేము ఒకరోజు పోతే పోనీయండి, ఒకరోజు ఎక్స్ట్రా తీసుకున్నాం, హడావడి ఉండకుండా. ఓకే గైస్, ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మళ్ళీ మీకు షేర్ చేస్తాను. వీళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. చూడండి, ఇప్పుడే పెయిడ్ రాసాడు పర్మిట్. ఇది నేపాల్లో తిరగడానికి ఎంఐ పర్మిషన్. ఇది ఇది త్రీ డేస్ వరకు మనకు వ్యాలిడిటీ ఉంటుంది దీనికి.
బాగుంది. నిమిషానికి దీన్ని కొట్టిన.
పెట్టిన దోమలు ఏ ముళ్ళు అట్లా వస్తున్నాయి.
చూడండి, తెల్ల తెల్లవారుజామున వాకింగ్ చేస్తున్నారు అందరు ఇక్కడ. Nepal same as it is మన భారతదేశంలో ఎట్లుంటుందో అట్లాగనే ఇల్లులు వీళ్ళంతా ప్యూర్ హిందీ హిందూ కంట్రీ కదా ఇది, అట్లాగే ఉంటుంది. ఇక్కడ ఇదైతే సిటీ మొత్తం బన్సాల్ సిటీ. ఇది బార్డర్లో ఉంది, మన భారతదేశం నేపాల్ బార్డర్లో ఉన్నట్టు. అంటే ఇది ఒక సిటీ. అక్కడ మనకు అటు చూస్తే రాక్సోల్ అనే సిటీ వస్తుంది బార్డర్కి అటువైపు మన భారతదేశం, ఇటువైపు నేపాల్లో బన్సాల్ అనే సిటీ వస్తుంది. ఈ రెండు సిటీలు బార్డర్లో తగులుతాయి. చూద్దాం నెక్స్ట్ ఘాట్ ఉంటుందంట, మొత్తం పహాడీ ఏరియా అని చెప్పిండు. చూద్దాం ఎట్లా ఉంటుందో. చూడండి, నేపాల్ జాతీయ జెండా ఇక్కడ సర్కిల్ దగ్గర ఉన్నది. ఇది నేపాల్ జాతీయ జెండా. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ ఉంది ఒకటి. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి.
Exit the roundabout onto Tribhuvan Highway.
Cut. ఇప్పుడే ఘాట్ సెక్షన్లోకి ఎంటర్ అయ్యాం మేము. నేపాల్ ఘాట్ సెక్షన్ ఇది. ఇదంతా కూడా ఒక ఫారెస్ట్ ఏరియా ఇది. చూడండి అక్కడ నుంచి వెహికల్స్ ఎట్లా వస్తున్నాయి. టాటా వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి మన మన భారతదేశం ఇండియా టాటా వెహికల్స్.
అన్నీ మన చదువు అన్నీ మన ఇండియా ఇండియన్సే ఉన్నాయి మొత్తం యూజ్ ఇండియావే.
సా మన మ్యాక్సిమము మనవే యూజ్ చేస్తారు అంతా వీళ్ళు. వీళ్ళ దేశం చిన్నది కాబట్టి మన అది చూడండి అన్నీ టాటా వెహికల్ అది కూడా. ఇదంతా ఫారెస్ట్ ఏరియా.
ప్రస్తుతానికి ఇక్కడ చలి అయితే విపరీతంగా ఉందండి. చూస్తుంటేనే మనకే వణుకు పుడుతుంది. నిజంగా ఇక్కడి ప్రకృతి అందాలు చూడాలంటే అదృష్టం ఉండాలండి. నేనెందుకు ఈ మాట అంటున్నానంటే సాక్షాత్తు ఆ దేవానుదేవుడు ముల్లోకాలకు అధిపతి హరహర మహాదేవుడికే నచ్చి ఇక్కడికి వచ్చినటువంటి పరమ పవిత్రమైన ప్రదేశం నేపాల్. చూడండి, సూర్యోదయం అవుతుంటే ఎంత అందంగా కనిపిస్తుందో ఈ ప్రదేశం.
ఇలా ప్రకృతి అందాలను చూస్తుంటూ వెళ్తుంటే మనసుకు చాలా ప్రశాంతంగా, పీస్ఫుల్గా అనిపిస్తుందండి. ఈరోజు నేను మీకు ప్రపంచంలోనే అతి పెద్ద ఆలయాల్లో ఒకటైన ఆలయాన్ని అయితే మీకు చూపిస్తాను. అది ఇంకేదో ఆలయం కాదండి, నేపాల్ కాఠ్మండూలో ఉన్నటువంటి పశుపతినాథ్ ఆలయం. ఈ ఆలయంలో ధనిక, పేద, విఐపి అని తేడా లేకుండా అందరికీ ఒకేలా దర్శనం కలిగిస్తారు. చూడండి, చుట్టూ చెట్లు, కొండలు, పచ్చటి పొలాలు, మంచు పొగ, ఎంత పీస్ఫుల్గా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషన్ అయితే.
నేపాల్లోని కాఠ్మాండు నగరంలోకి ఎంటర్ అయినాము మేము, కాఠ్మాండు సిటీకి. చూడండి, ఇక్కడ పశుపతినాథ్ గుడి. మరి కొద్దిసేపట్లో వెళ్ళబోతున్నాం అక్కడికి. కాఠ్మాండు నగరం ఇది, నేపాల్.
మన ఇంటి నుంచి వస్తే.
చేరుకున్నామండి నేపాల్లోని కాఠ్మండు నగరంలో ఉన్న పశుపతినాథ్ జ్యోతిర్లింగ ఆలయానికి. ఇక్కడ ఈ ప్లేస్ చూడండి, అసలు మనకు ఎక్కడా కూడా పొల్యూషన్ అనేదే కనపడదు. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ ప్లేస్కి వచ్చాక. ఈ ఆలయం బాగ్మతి నది ఒడ్డున ఉంటుంది. ఈ ఆలయంలో ఆధ్యాత్మికత శుద్ధి మరియు మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. మహాశివరాత్రి అత్యంత పవిత్రమైన రోజున కొన్ని వేల సంఖ్యలో భక్తులు పశుపతినాథుని ఆలయానికి వచ్చి దర్శించుకుంటారట.
చూడండి, ఇక్కడ అంతా కోతులు ఉన్నాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్ గుడిది. అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. అంత కోతులు చూడండి ఎంత ఫ్రెండ్లీగా ఉన్నాయి. ఇదంతా మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ పూజలు ఏమైనా చేయించే వాళ్ళు ఉంటే అక్కడ చేయించుకోవచ్చు పూజలు. వస్తాము మళ్ళీ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్. చూడండి ఇక్కడ ఎంత బాగుందో. అప్పట్లో నేపాల్ రాజు, మన హిందూ రాజు అప్పుడు కట్టించిన గుడి ఇది. చాలా బాగుంటుంది ఇక్కడ పశుపతినాథ్ గుడి.
ఇంకా లోపలికి మొబైల్ అలౌడ్ లేదంట, బయట చూపిస్తున్నాను నేను.
మందిరం పక్కనే ప్రవహించే బాగ్మతి నదికి కట్టిన ఘాట్స్లో ఆర్యాఘాట్ ఆలయానికి పక్కనే ఉంటుంది. ఈ ఆర్యాఘాట్ నుండి తెచ్చిన నీటితో మాత్రమే మందిరంలో పూజా కార్యక్రమాలు చేస్తారు. ఈ పశుపతినాథ్ ఆలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైన కేదార్నాథ్లో సగంగా పరిగణించబడుతుంది. నేపాల్ చాలా మనోహరమైన ప్రకృతి దృశ్యాన్ని కలిగి ఉంటుంది. సబాల్పైన్ అడవులతో కూడిన కొండలు, మంచుతో కప్పబడిన పర్వతాలు, పచ్చని పచ్చిక భూములు, ఇలా చెప్పుకుంటూ పోతే నేపాల్లో చూడవలసిన అందమైన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ గర్భగుడిలో ఉన్న శివలింగాలకు పంచభూతాలకు ప్రతీకగా ఐదు ముఖాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, పరమేశ్వరుడికి ఎదురుగా నందివాహనుడు ఆరడుగుల ఎత్తు, ఆరడుగుల వెడల్పు కలిగి ఉండి బంగారు వర్ణంతో మెరుస్తుంటాడు. మరియు ఇక్కడ గర్భగుడిలో ఉన్నటువంటి పరమేశ్వరుడు ఐదవ ముఖం ఊర్ధ్వముఖంగా ఉంటుందని, అది మనకు కనిపించదని చెబుతారు. ఇక్కడ గర్భగుడిలోకి నాలుగు ద్వారాలుంటాయి. నాలుగు ద్వారాలను చార్ధం యాత్రకు ప్రతీకగా చెబుతారు. పశుపతినాథుని దర్శించుకున్న తరువాత నందిని దర్శించుకున్న భక్తులకి ఏ జన్మలోనూ పశువుగా పుట్టడం జరగదని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ పశుపతినాథ్ మందిరం పక్కనే ఆలయంలో అతిపెద్ద ఆదిశేషువు చుట్టలు చుట్టలుగా ఉండి దానిపైన విష్ణుమూర్తి కొలువై ఉంటారు. ఇక్కడ కొలనులో కొలువై ఉన్న విష్ణుమూర్తి పైన ఎటువంటి పైకప్పు ఉండకుండా చుట్టూ కొలనులో ఉంటారు. ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి కట్టడం. అలాగే ఈ కాలంలో మనం చూసుకుంటే యాదాద్రి స్వర్ణగిరిలో అచ్చం ఇలానే నీటిలో జలనారాయణమూర్తి కొలువై ఉంటారు. ఇలా నేపాల్లో మనం చూడాలంటే చాలా అంటే చాలా అద్భుతమైన అతి ప్రాచీనమైన ఆలయాలు చాలా ఉంటాయి. స్వయంగా ఆ దేవుళ్ళే భువికి వచ్చి తిరిగిన ప్రదేశం నేపాల్. ఇలా మహాశివరాత్రి అతి పవిత్రమైన రోజులో చార్ధం యాత్రకు ప్రతీకగా ఉన్నటువంటి పంచముఖ పశుపతినాథ్ ఆలయాన్ని దర్శించుకోవటం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. స్వయంగా ఆ శివపార్వతులే బంగారు లేడి రూపంలో వచ్చిన ప్రదేశం ఇది. చూశారు కదండి, భారతదేశం నుండి నేపాల్కి ఎలా వెళ్ళాలో, అక్కడ రూల్స్ ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నాము. అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. నమస్కారం.